విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
Smart T V న్యూస్కి స్వాగతం. జంగారెడ్డిగూడెంలో ఎమ్మెల్యే songa roshan kumar గురువారం పర్యటించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న నేపథ్యంలో నేతలు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, మంత్రులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలపై ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరిస్తున్నారు. ప్రభుత్వ పథకాల కరపత్రాలను పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా chintalapudi నియోజకవర్గం జంగారెడ్డిగూడెంలో ఎమ్మెల్యే సొంగ రోషన్ పాల్గొన్నారు. స్థానిక పదవ సచివాలయ పరిధిలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే songa roshan kumar మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తూ ఉందని తెలిపారు. ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. వంద రోజుల్లోనే ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు అందించామన్నారు. అనంతరం జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో క్రీడా పోటీలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఆ తర్వాత జంగారెడ్డిగూడెం పురపాలక సంఘ కార్యాలయంలో జరిగిన మెప్నా అర్బన్ మార్కెట్ ప్రారంభోత్సవాల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. వివిధ రకాల ఉత్పత్తుల్ని ఆయన పరిశీలించారు.
నుంచి పురంధేశ్వరి కానివ్వండి, పైనుంచి మోడీ గారు కానివ్వండి, ఫస్ట్ డే హెలికాప్టర్స్ నుంచి ఫుడ్ ఇవ్వడం కానివ్వండి, ప్రతిదీ కూడా వారి ఆర్థిక సహాయం వరకు కూడా మరి చేస్తున్నారంటే అది సిపిఎన్ గారికి ఉన్న పవర్. వేరే నాయకుడు ఎవరు కూడా చేయలేరు. మరి చూసేవాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇంత వయసులో మరి ఇతను ఎలా చేయగలుగుతున్నారు అనేది. మొన్న వంద రోజులు ప్రోగ్రామ్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అసలు చంద్రబాబు నాయుడు చూస్తే ఇతనికి ఎలా వస్తుంది ఇంత ఎనర్జీ, ఎట్లా ఇంత యాక్టివ్ ఉంటారు ఎల్లప్పుడూ, ఇన్ని ఇంతమందితో మీటింగ్స్, ఇవి పనులు ఆ పనులు అని చెప్తా ఉంటే మరి ఆయన వచ్చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన కళ్ళారా చూస్తున్నారు. ఆయన యొక్క వర్క్ని చూసి చాలా ఇంప్రెస్ అయ్యి పవన్ కళ్యాణ్ గారు అది అతను చెప్పారు. ఆ రోజున మేము కూడా చాలా మోటివేట్ అయ్యాం, ఎమ్మెల్యేస్ కానివ్వండి, ఎంపీస్ కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి వచ్చిన వాళ్ళు. ఈ ప్రభుత్వంలో పనిచేయడం అంటే ఆషామాషి కాదు. చూస్తున్నాం ప్రతిసారి ఏదో ఒక ప్రోగ్రాం పెడుతూనే ఉంటారు. మొన్న పొలం పిలుస్తుంది పెట్టారు. పొలం పిలుస్తుంది ఒక ముఖ్య ఉద్దేశం, అత్యాధునిక పద్ధతులతోటి టెక్నాలజీతోటి తక్కువ పెట్టుబడి పెట్టి రైతులకి అధిక లాభాలు వచ్చేదే పొలం పిలుస్తుంది ప్రోగ్రాం. అది మీ యొక్క గ్రామాల్లో వారానికి రెండు సార్లు పెడతారు.
వ్యవసాయ సంబంధించిన అధికారులు రైతులతోటి చర్చిస్తారు. ఎటువంటి లేటెస్ట్ పద్ధతులు ఉన్నాయి వ్యవసాయంలో, ఎలాంటి టెక్నాలజీ వాడచ్చు, డ్రోన్ యూజ్ చేస్తూ మరి ఎట్లాగా మరి పంటల్లో జల్లచ్చనే విధంగా చాలా మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో రెవెన్యూ సదస్సులు కూడా ఉంటాయి. మీకు సంబంధించిన ల్యాండ్ డిస్ప్యూట్స్ కానివ్వండి, ఎలాంటివి ఉన్నా కూడా రెవెన్యూ సదస్సులు అధికారులు ఉండి అవి పరిష్కారం అయ్యే విధంగా ప్రజల వద్దకు వచ్చి మరి పాలన చేయడం జరుగు జరగబోతూ ఉంది. మీరు చూస్తే వంద రోజుల్లో ప్రతి దాంట్లో కూడా ప్రజల్ని భాగస్వాములు చేస్తూ ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. గ్రామాలు పంచాయతీలు అభివృద్ధి చెందాలంటే గ్రామస్తులు భాగస్వాములు అని చెప్పి గ్రామ సభలు ఒకే రోజు రాష్ట్రం అంతా పదమూడు వేల పైగా గ్రామ సభలు పెట్టిన చరిత్ర మరి పవన్ కళ్యాణ్ దక్కుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ గ్రామ సభల్లో గ్రామస్తులు ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు అడిగారో అవి ఎన్ఆర్జిఎస్ కింద మరి మన chintalapudi నియోజకవర్గానికి కలెక్టర్ ద్వారా మనకి ఇరవై ఒక్క కోటి రూపాయలు వచ్చింది. ఎంపీ గారు కోటి రూపాయలు ఇచ్చారు. మొత్తం ఇరవై రెండు కోట్లు మన పంచాయతీరాజ్ సంబంధించిన సిమెంట్ రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి వాడుకోవడానికి ఇచ్చింది. గత ప్రభుత్వంలో ఇలాంటి పనులు ఏది కూడా జరగలేదు. త్వరలో ఈ ఈ వర్షం తగ్గిన తర్వాత పంచాయతీరాజ్ రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి మొదలవుతాయి. సో దానివల్ల గ్రామాభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి అక్కడితో ఆగదు. జంగారెడ్డిగూడెం టౌన్ విషయంలో కూడా, మున్సిపాలిటీ విషయంలో కూడా మరి దీని ఈ విషయంలో ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ఏంటో మీరే త్వరలో తెలుసుకుంటారు. అభివృద్ధి చేసి చూపిస్తాం. ఆ నమ్మకం నాకు అధికారుల మీద ఉంది, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకుల మీద ఉంది, కార్యకర్తల మీద ఉంది.
లక్ష్మీ దుర్గా ఎలక్ట్రానిక్స్ వీరి తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా దసరా అండ్ దీపావళి శుభాకాంక్షలతో వీళ్ళైతే పిచ్చ పిచ్చ ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఐదు వేల కన్నా ఎక్కువ మీరు ఏది కొన్నా మీకు స్క్రాచ్ కార్డ్ ఫ్రీగా వస్తుంది.
Lakshmi Durga electronics, Eluru road, court దాటిన తర్వాత రామచంద్రపురం వాటర్ ట్యాంక్ దగ్గర, జంగారెడ్డిగూడెం.